హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే Debora కిచెన్లో ఇవి తెల్ల జొన్నలు. తెల్ల జొన్నలు నైట్ ఒక్క కప్పు అనేది నేను నానబెట్టుకున్నా. మనం ఈరోజు ఏంటంటే తెల్ల జొన్నలతో మంచిగా అంబలి చేసుకుందాం. ఇప్పుడైతే నేను తెల్ల జొన్నలు నైట్ నానబెట్టుకునే అన్నీ ఇప్పుడైతే నేను ఇందులో నీళ్ళన్నీ మనము వడిపించుకోవాలి. నీళ్ళు అన్నీ వడిపించుకున్న తర్వాత ఒక మంచి కాటన్ బట్టలో ఇవి పొడి పొడిగా మనము చేసుకోవాలి. ఈ జాలి గిన్నెలు వేస్తే ఏంటంటే నీళ్ళైతే ఈ కప్పు అనమాట. ఈ యొక్క కటోరతో నేను ఒక కటోర రాత్రి అయితే నేను నానబెట్టుకున్నా. ఈ నీళ్ళన్నీ ఇందులో నుంచి వడిపించుకోవాలి. వడిపించుకొని ఒక కాటన్ బట్ట వేసేసుకొని కాటన్ బట్ట మీద మనము అరిసెలు వేస్తాం కదా, అరిసెలకు ఎలాగైతే మనము బియ్యం ఆరబెట్టుకుంటామో సేమ్ అదే రకంగా ఇవి ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు ఉట్టిగా మనం ఇట్లా చేయితో అన్నాలి. ఫ్యాన్ కింద కానీ ఎండకు కానీ పెట్టొద్దు. ఖాళీ చేయితోటే ఆ క్లాత్ మీద మొత్తం అనేది మనం ఆ తడి అంతా పోయేంత వరకు ఇలా మొత్తం అవి కొంచెం పది నిమిషాలంతా ఆరబెట్టుకోవాలన్నమాట. పది నిమిషాలు ఆరిపోతాయి, ఎందుకంటే అవి నీళ్ళు తొందరగా కాటన్ బట్టకు తొందరగా పీల్చుకుంటాయి. పది నిమిషాల తర్వాత ఇవి నేనైతే ఇవి మనము ఏం చేస్తామంటే మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే అవి మనం మంచిగా కొంచెం కొంచెం తిప్పుకుంటా మిక్సీలో కొద్దిగా రవ్వ రవ్వగా పట్టుకోవాలి. మనం ఇట్లా పొడి పొడిగా ఇట్లా చేసుకోవాలి. ఇదేంటంటే మన మన పూర్వీకులు ఏంటంటే ఈ గటక ఈ అంబలి ఇది తాగి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారనమాట. వాళ్ళు ఎముకలు కూడా ఎప్పుడు కానీ మన పూర్వీకులకు ఎముకలు విరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి అని అసలు ఎవ్వరు కూడా అసలు ఆ కాలంలో ఎవరు కూడా ఎముకలు అనేది కూడా ఇరు ఇరగకపోతుండే. ఇదేంటంటే మన ఎముకలు కూడా గట్టిగా ఉంటాయి, మన శరీరం కూడా గట్టిగా ఉంటాయి, మన కండరాలు కూడా గట్టిగా ఉంటాయి. అవన్నీ ఇట్లా నేను ఇవి వేరే బాండీలు ఎత్తుకున్నా. ఇవి ఇట్లా చేతికి తడంటొద్దు, లోపల తామే ఉండాలి కానీ చేతికి తడంటొద్దు. ఇప్పుడైతే మనమైతే ఈ మిక్సీలో వేసేసుకొని అది మెల్లమెల్లగా కొంచెం కొంచెం ఇట్లా ఒకటేసారి పట్టుకోవద్దు. ఒకటేసారి పట్టుకుంటే అది ఏమవుతుందంటే మొత్తం పౌడర్ అయిపోతుంది, పిండి పిండిగా అవుతుంది. అలా పిండి కావద్దు, మామూలుగా రవ్వ రవ్వ పట్టుకోవాలి. ఇట్లా రవ్వ రవ్వగా ఇలా పట్టుకోవాలి. ఒకవేళ మొత్తం రవ్వ ఈ రవ్వలాగా వద్దు అంటే ఇలా పత్తడి అలాగా ఉండాలి. చూడండి, ఇగో ఇట్లా ఇట్లా అన్నప్పుడు కొంచెం ఇట్లా ముద్దలా వచ్చి అది విడిపోవాలి. అప్పుడే మన అంబలికి ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇదైతే మనం పక్కన పెట్టేసుకుంటున్నాం. తర్వాత వేరే బాండిల్ తీసుకొని ఈ బాండిల్లో మనం ఏంటంటే జొన్న బువ్వ చేసుకోవాలంటేనేమో రెండు కటోరలు నీళ్ళు పోసుకోవాలి. కొంచెం మనకు పలసగా కావాలంటే ఒక రెండు మూడు కటోరలు పోసుకోవాలి. అయితే నేనైతే మూడు కటోరలు పోస్తున్నా, మూడు కటోరల పైన పోస్తున్నా. కొంచెం ఏంటంటే మనకు జావలాగా కావాలని. తర్వాత అవి వేడైన తర్వాత నేను కొన్ని వాటర్ వేడి నీళ్ళు కొన్ని తీసి పక్కన పెట్టుకుంటా. ఎందుకంటే మనకి ఎక్కువ గట్టిగా అయినప్పుడు ఆ నీళ్ళు అనేది మనము వేడి నీళ్ళు కలుపుకోవచ్చు. ఒకవేళ అవసరం ఉంటే పోసుకోవాలి, అవసరం లేకపోతే మనము అవి అంతకే రెండు కట్టలతో సరిపోతుందంటే అంతకే మనము వండుకోవచ్చు. ఓకేనా? ఇందులో అయితే కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. ఉప్పు వేసి మనం పొయ్యి మీద పెట్టేసుకోవాలి. అయితే ఇది ఏమైందంటే ఇందులో కొన్ని నీళ్ళు ఒక హాఫ్ కప్ అంతా నీళ్ళు ఇందులో వేసేసుకొని ఈ జొన్నవి ఏవైతే మనము మిక్సీ పట్టుకున్నామో అది ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఏంటంటే కలుపుకోవాలి. మనం నీళ్ళు మసులుతున్నప్పుడు ఇది ఇట్లా కలిపి వేస్తే ఏంటంటే ఉండలు అనేది కట్టాయి. మనం పొడి పోసినాం అనుకో, తెలియక పొడి వేసినాం అనుకో, అన్ని ఉండలు ఉండలు కడతాయి. అసలు కలపాలంటే చాలా అది కష్టం, ఆ ఉండలు విడిపోవు కూడా. ఇగో ఇట్లా కలుపుకొని ఇది పక్కన పెట్టుకుంటాం. నీళ్ళు మసిలేటప్పుడు ఇది వేసేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు ఏంటంటే వేడైనాయి. ఇందులో నుంచి నేను కొన్ని నీళ్ళు తీసుకుంటున్నాను అనమాట. కొన్ని నీళ్ళు తీసి పక్కన పెట్టుకుంటున్నా. ఒకవేళ మనకు గట్టిగా అయిపోతే ఆ వేడి నీళ్ళు అందులో కలుపుకోవచ్చు. చల్ల నీళ్ళు పోయకుండా వేడి నీళ్ళే పోసుకోవాలి. ఇప్పుడైతే ఇది ఎంత పలసగా అయింది చూడండి. ఇలా వాటర్ ఉంది కదా, అందుకే నేను కూడా కొన్ని నీళ్ళు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఏంటంటే ఇది జొన్న రవ్వ కదా, కొంచెం ఉడుకుతందుకు చాలా టైం పడుతుంది. కంపల్సరీ పదిహేను నిమిషాలు అయితే టైం పడుతుంది. అది కలుపుతూనే ఉండాలి. కలపకపోతే మాత్రం గడ్డ పట్టేసి కింద అడుగు పడుతుంటుంది. మనము మే మామూలుగా చిన్న మంట మీద ఇలా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. అట్లా కలుపుతూ ఉంటే అది చిక్కబడుతూ ఉంటుంది. అప్పుడు కొంచెం చూడండి, ఇట్లా కలుపుతూ ఉంటే చిక్కబడుతుంటుంది. మనం మంట మీడియం సైజులో పెట్టుకోవాలి. మీడియం సైజులో మంట పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతుంటే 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 ఒక పదిహేను నిమిషాలు కంపల్సరీ దీని టైం పదిహేను నిమిషాలు అయితే అవుతుంది. ఇలా చిక్కబడుతుంటుంది చూడండి. మనం ఒకవేళ మనకు జొన్న బువ్వ చేసుకోవాలంటే రెండు ఒక్కదానికి ఒకటి ఒకటి సగం వేసుకోండి చాలు. జొన్న బువ్వ ఉడకాలంటే అది గట్టిగా మనం ముద్దలాగా చేసుకోవాలంటే అది అట్లా చేసుకోండి. ఇది అంబలి కంటే ఒకటికి రెండు పోసుకోవాల్సి వస్తుంది. ఇట్లా మెత్తగా అయిపోయింది చూడండి. పదిహేను నిమిషాలు పట్టింది నేను కలిపి కలిపి అది మొత్తం ఇలాగైంది. ఇంకా ఇది గట్టిగా అయిపోతుంది. ఇది ఏంటంటే మనము ఉడికించుకున్న తర్వాత దించి పక్కన పెట్టిన తర్వాత గట్టిగా అయిపోతుంది. ఇక చూడండి ఇట్లా గట్టిగా అయింది. ఆల్రెడీ పది నిమిషాలు అయింది. ఇది ఇంకా ఇట్లా మధ్యాహ్నం వరకు ఇట్లనే పెట్టినామనుకో ఇంకా గట్టిగా అవుతుంది. ఇప్పుడైతే నేనైతే ఇప్పుడు ఇది మధ్యాహ్నం సమయం, ఇది టైము, నేను ఈ మధ్యాహ్నం తింటున్నా. ఒకవేళ సాయంత్రము షుగర్ బీపీ ఉన్న వాళ్ళు సాయంత్రం తినొద్దు అనుకుంటే ఇలా జొన్న గట్క చేసి తినండి. చాలా హెల్తీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం అంతా మామిడికాయ పచ్చేసేసి మామిడికాయ పచ్చేస్తున్నా. మళ్ళీ కొంచెం పెరిగేసేసుకొని ఇప్పుడైతే ఇదైతే ఈ మధ్యాహ్నం అయితే నేను తినేస్తున్నాను. ఇది చాలా మంచిగా ఉంటుంది. బరువు తగ్గే వాళ్ళకు కూడా, ఇది బరువు తగ్గాలంటే కూడా, బరువు తగ్గి తగ్గాలనే వారికి కూడా చాలా బాగుంటుంది. బరువు తగ్గి తగ్గే వారికి కూడా ఏంటంటే గట్టిగా ఉంటారు మనుషులు. బరువు తగ్గినా కూడా యాక్టివ్గా ఉంటారు, బాగుంటారు. చూడండి ఎంత బాగుంది, నిజంగా సూపర్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. మన పిల్లలకు, మన వాళ్ళకి అందరికీ, మన ఇంట్లో ఉన్న వారికి ఇలా అలవాటు చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.